నమస్తే అందరికి, ఎట్లున్నా? మంచిగున్నారా? Welcome back to our channel Leyansh World. ఇలా మా మమ్మీ అయితే తలకాయ కూడా వేసింది, మీరు కూడా వేసుకోవాలి. ముందా పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని నూనె వేసుకుని వేసాక గరం మసాలాలు ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. అయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయిన తర్వాత పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పసుపు వేసిన తర్వాత తలకాయ ముక్కలు అన్నింటిని వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు మంచిగా మిక్స్ అయిన తర్వాత కారం వేసుకోవాలి. అలాగే ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా జీలకర్ర పొడి, ఒక చెంచా గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఫోర్ విజిల్స్ తర్వాత మన తలకాయ కూడా మంచిగా ఉడికింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. రోజు రైస్ అయింది. మన ఛానల్ని మొదట చూస్తున్నట్టే మళ్ళీ సబ్స్క్రైబ్ చేస్తుంది. Thanks for watching.